Welcome to R G nine T V News. తేదీ పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. విశ్వ వైతాళికుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఘనంగా ఫోరం ఫర్ ఆర్టీఐ జిల్లా కమిటీ, మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంయుక్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు. అణగారిన వర్గాల్లో పుట్టి దేశం మొత్తం ఆరాధించే స్థాయికి ఎదిగిన మహనీయుడు, విశ్వ వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఫోరం ఫర్ ఆర్టీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి బొగ్గుల తిక్కన్న మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బి ఆనందరాజులు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని స్థానిక మండల కేంద్రం పెద్ద కడుబూరి ఎస్సీ కాలనీ నుండి ర్యాలీగా వెళ్లి ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి నమస్సుమాంజలి తెలియజేస్తూ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అంటరాని కులంలో పుట్టి ఎన్నో అవమానాలకు ఈసడింపులకు లోనై గుడికి బడికి వెళ్లకుండా అడ్డుకునే రోజుల్లో భారతదేశంలో మహారాష్ట్రలో రత్నగిరి జిల్లా గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున భీమాబాయి రామాజీ మాలోజీ సక్వాల్ అనే పుణ్య దంపతులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆఖరి సంతానంగా జన్మించాడని వారు తెలిపారు. చిన్నతనంలోనే అంటరాని కులంలో పుట్టినందున అప్పటికి అమలులో ఉన్న మనువాదం కట్టుబాట్ల వలన గుడికి బడికి అంబేద్కర్ దూరంగా గడపాల్సి వచ్చిందని, ఈ సందర్భంగా ఆయన ఎన్నో అవమానాలకు ఈసడింపులకు లోనయ్యాడని వాళ్ళు తెలిపారు. తాను పడిన అవమానాలు తన జాతి పడకూడదని తన జీవితాన్ని పణంగా పెట్టి అంటరాని కులంలో పుట్టి దేశ అత్యున్నత చట్టమైన భారత రాజ్యాంగాన్ని రచించే స్థాయికి ఎదిగిన గొప్ప తత్వవేత్త బాబా అంబేద్కర్ అని వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు.
అందరూ తెలుసుకున్నది ఒకే ఒక అంబేద్కర్ గారికి మాత్రమే. ఎందుకంటే ఆయన ప్రపంచ మేధావి, ఆయన అన్ని డిగ్రీలు పొందాడు కాబట్టి ఆయనకు తెలిసినంత ఏదో నాలెడ్జ్తో ఆయన భారతదేశాన్ని నడిపించడానికి ఖచ్చితంగా పని పడతారని చెప్పి అందరు నాయకులు కూడా, కాంగ్రెస్ నాయకులు కూడా పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పునర్ పునర్పుట్టుక పోతే అప్పటి నుంచి మన దళిత దళిత వాడలో పుట్టిన మన కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులతో సమానమై వాళ్ళు కూడా స్వతంత్ర దేశంలో పోరాటానికి అభ్యసించి వారందరినీ ముందుకు తీసుకుని పోయేలా ఇతని నాలెడ్జ్తోనే కొంతమందిని ముందుకు తీసుకుని పోయి ఇలాగా సమకూర్చి రౌండ్ టేబుల్ సమావేశంలో మూడు రాష్ట్ర మూడు మూడు రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశాల్లో కూడా ఈయన పాల్గొనడం జరిగింది.
భారతదేశ ఔన్నత్యాన్ని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని విశ్వవ్యాప్తం చేసిన మహనీయుడని, దళిత బడుగు బలహీన వర్గాల వికాసానికి పాటుపడిన గొప్ప నేతని, ఆయన ఆలోచన తోటి ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థ కానీ, పరిపాలనా వ్యవస్థ కానీ, రాజకీయ వ్యవస్థ కానీ, మానవ హక్కులు కానీ, న్యాయ వ్యవస్థ కానీ ఇవన్నీ నిలబడటానికి ఆ భారత భాగ్య విధాత ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే అని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ ఆశయాలను స్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
సో అందుకు అతను ప్రపంచంలోనే ఒక మేధావి వర్గానికి మేధావి వర్గానికి చెందిన అత్యున్నత నాయకుడైన బిఆర్ అంబేద్కర్ గారే ఈరోజు ప్రపంచ రాజ్యాంగం అగ్రవర్ణాలైన America కూడా, England కూడా, Russia కూడా, China కూడా ఇలాంటి పెద్ద పెద్ద రాజ్యాంగాలే ఈయన భారతదేశానికి ఇలాంటి స్వాతంత్రం ఎలా రావడానికి అని చెప్పి ఇప్పటికీ దిమ్మ తిరిగిపోతున్నారు వాళ్ళ దేశాలు కూడా.
ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు జయ లక్ష్మణ, మండల కార్యదర్శి ఆంజనేయులు బాబు, ఇమ్మానుయేల్, ఫోరం ఫర్ ఆర్టీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఏ Jampanna, division committee members B M Raju, Savopu Raju, Charles Ramanna, అయ్యప్ప, కర్రెన్న, దళిత సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికి భారత భారతదేశాన్ని ఇప్పటికి మొగ్గు చూపుతున్నారంటే ఆనాటి
R G nine T V news M D ఆశీర్వాదం.
ఎక్కడానికి లేదు, చర్చికి వెళ్ళడానికి లేదు, మసీద్కి వెళ్ళడానికి లేదు, హిందూ దేవాలయానికి వెళ్ళడానికి లేదు. మరి వాటన్నిటి పరిస్థితులు అంబేద్కర్ గారు చూశారు. ఏమిటి, దేవుడు అందరికీ ఒకటే పుట్టుక ఇచ్చాడు, మరి మామెందుకు బడిలోకి గుడిలోకి వెళ్ళుకున్నట్లా చదువుకున్నట్లా ఈ కాలం ప్రజలు అడ్డుకుంటున్నారని ఆలోచన చేసి మరి అమ్మా ఇంటికి వచ్చాడు అంబేద్కర్.
రాతికాల యుగం నుండి ఈరోజు రాకెట్ యుగం వరకు ఇలా సంపాదించుకోవడానికి, భారతదేశం ఇలా ఆర్థిక వ్యవస్థ ముందుకు కొనసాగడానికి ఒక్క ఒక్క అవకాశం ఇచ్చినందుకు అలాంటి అంబేద్కర్ గారిని గురి గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం ఎంతో ఉంది. సో.